హాయ్ అందరికీ నమస్తే. ముచ్చట ఈరోజు ఏమంటే, ఈరోజు వీడియో ఏమంటే దొంగ పంచాంగం చెప్పు దెబ్బలు. నాకైతే నేనైతే దొంగ పంచాంగం చెప్పు దెబ్బలని జాతకం చెప్తా పంచాంగం చెప్తా అంటే అంటే ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో వీడియో పెడితే నాకు ఒక పేరు వచ్చింది. పేరు ఏమదంటే పేరు వచ్చేసి Naresh. Naresh
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూశారు కదా, Naresh అని కామెంట్ వచ్చింది. Naresh అనే వాళ్ళకైతే Ruchika Rashi వస్తది. రాశులు అయితే రాశుల్లో పన్నెండు, మీతో అయితే నాకు తెలివై, మీతో అయితే నాకు తెలివై, ఇక ఈ మీతో అయితే తెలివై. Naresh నీ ఈ నెల మొత్తం అయితే ఆదాయం చాలా బాగున్నది. నీకు ఎక్కడికి నుంచో వస్తాయి, పద్నాలుగు కోట్ల ఆదాయం వస్తున్నది ఈ నెలలో. ఎట్లా అంటావా, వర్షాకాలంలో వాన ఎట్లా పడుతుందో మీదికెచ్చి తప్ప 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 చినుకు చినుకులు ఎట్లా పడతాయో అట్లా వచ్చి మీదైతే పడతాయి డబ్బులు. ఎన్ని అంటున్నావు? పద్నాలుగు కోట్లు. రాజపూజం మూడు లక్షలు. నీకైతే ఎట్టు చూసినా సరే ఎట్టు చూసినా సరే బాగుంటది. ఈ రాశి వారికి అయితే చాలా చక్కగా ఉన్నది ఈ నెల మొత్తం. ఈ నెల పద్నాలుగు తారీఖు నుంచి అయితే మీరు ఎక్కడ పోవద్దు, ఇంట్లోనే కూర్చోవాలి, తినాలి, పండుకోవాలి. ఈ రాశి వారికి అయితే గురుడు అయితే జనవరి నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ తారీఖు దాకా చక్కగా ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఈ రాశి వారికి లక్ష్మీ దేవత పూజలు ఘనంగా చేయాలి. Naresh అనే వాళ్ళకైతే జనవరి నుంచి ఫిబ్రవరి ఈ రెండు నెలలు మీరు ఎట్టు పోకండి. చాలా అబ్బాయిలు అయితే చాలా నష్టపోతారు. ఎక్కడంటే మీ దోస్తాన్ సర్కిల్ అయితే బంద్ చేసుకోండి ఈ రెండు నెలలు. ఎక్కడైనా వైన్స్ కాడ పోయారనుకో పద్నాలుగు కోట్లు ఒక్కసారి జట్కలు వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి. ఈ నెల నుంచి అయితే Naresh అయితే కొత్త కొత్త శుభకార్యాలు అయితే చేయడం మంచిగా ఉంటాయి. ఈ నెల మొత్తానికి అయితే మీరు మందు మాంసాహారం అయితే బంద్ చేయండి. ఈ పేరులో Naresh అనేది, Naresh అంటే Ruchika Rashi, Ruchika Rashi అంటే తేలు. ఎప్పటికైనా సరే ఈ శుంఠి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటారా, తేలు ఒక్కసారి కుట్టిందనుకో ఆ విషయం ఎట్లుంటదో, ఆ తేలు ఎలా కుడితే ఎలా బాధ ఉంటుందో ఈ Naresh అనేటి వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా జోకులు చేయడము, ఇబ్బంది పెట్టడం చేయకూడదు. ఎందుకంటే ఆ రా తేలు ఎలా కరుస్తే అలా ఎలా నొప్పి అవుతుందో వీళ్ళు కూడా అలాగే డేంజర్ గా ఉంటారు ఎప్పుడైనా సరే. Naresh ఈ నాలుగు వారాలు నువ్వు ఒక్క పొద్దు ఉండాలి. ఎట్లా అంటావా, నాకౌట్ బీర్, ఎంసీ డైట్ లేదా కింగ్ ఫిషర్ తీసుకొని ఈ ముడుపు తీసేయాలి. ఎలా అంటావా, మూడు తొవ్వలు కలిసిన తాన్లా ఏడు సార్లు ఇవి రెండు ఈ రెండు తీసుకొని ఇంకా రెండు వస్తువులు ఎండి ఎంచిన పల్లీలు ఒక రెండు గుడ్లు తీసుకొని ఆ మధ్యలో పోసి ఉప్పు కారం వేసి మూడు తొవ్వలు కలిసిన తావలా నువ్వేం చేయాలంటే Naresh ఏడు సార్లు మళ్ళీ పడేయాలి, తిరగకుండా రావాలి. ఆ ముడుపు పోతది, నువ్వు బ్రహ్మాండంగా ఉంటావు. ఏడ తాగినా సరే ముడుపులను తీసేసినావు అనుకో, నా ఐదో వారంలా నువ్వు అనుకోలేకుండా తాగుతావు. ఇక తాపే వాళ్ళు కూడా ఎక్కువైతారు Naresh. అప్పుడు చూడు Naresh, ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులు అయితే నువ్వు ఎక్కడ పోరాదు. మధ్యాహ్నము ఒంటి గంటకైనా పోయినావు అనుకో, ఒంటి గంట నుంచి అయితే ఎక్కడ పోనికి రాదు. ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా బయటికి పోకు. ఆ మధ్యలో ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల నుంచి అయితే నీకు బట్ట కాల్చి మీదేస్తారు.
నేను చెప్తున్నా కరెక్ట్ Naresh, చాలా అదృష్టవంతునివి. ఎందుకంటావా, ఇప్పటికీ నువ్వు మూడు గంటలు పోయినాయి. ఒకటి కరెంటు మీద, ఒకటి బావి మీద, రెండు నీ దోస్తాన్ మీద. దోస్తాన్ మీద అంటే ఎట్లా చెప్పాలనా, నువ్వు మంచి తాగుతున్నావని దానిలో నువ్వు తాగే బీర్లు అయితే మోషన్ టాబ్లెట్ కల్పించారు గ్లాస్ లా, నీకు తెలియకుండా నిన్ను తాపుదాం అనుకున్నారు. అదే అదే తెలియకుండా ఆలే తాగిర్రు, పుర్రు పుర్రు కొట్టుకుంటున్నారు. బాత్రూమ్ అయితే పన్నెండు సార్లు తిరిగిర్రు బాత్రూమ్ అయితే. నువ్వు చూసినావు, నవ్వినావు. నీ దగ్గరికైనా ఎవరైనా గొడవ కొట్లాడదామని గొడవ చేయడానికి కొట్లాడ చేయడానికి మస్తు బాధ పెడతారు. అప్పుడు ఏం చేయాలంటే నిన్ను చూసి భయపడతారు. చేతిలో గొడ్డలి, ఒక చేతిలో కారం, నిన్ను చూడంగానే చాలా భయపడతారు. Naresh, నువ్వు ఈ నెల మొత్తానికైతే ఎవరితోటి కొట్లాట పెట్టుకో. కొట్లాట పెట్టుకున్నారనుకో నష్టపరిహారం నీకు రాదు, అలా కుటుంబానికి వస్తది. కరెక్ట్ Naresh, నిజం. ఈ రెండు నెలల్లో మూడు నెలల్లో అయితే నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించగలుగుతున్నావు,
రాసుకున్నానమ్మా ఈ పాట నీకోసమే.
అది నిజం. కానీ ఆ అమ్మాయి తెరువు పోకు, నిన్ను చూసి రాకొస్తలేదు ఆ అమ్మాయి. నీ ఆశ చూసి నీ ఉన్న నీ జేబులో ఉన్న డబ్బును చూసి వస్తుంది. ఎగి అక్కడ పోయి పడతావు. ప్రేమ లవ్ అనే దాని జోలికి వెళ్ళకు Naresh. ఈ వీడియో అయితే ఇంతే. మీరు అడిగిర్రు కదా, నాకు ఇద్దరు ముగ్గురు అన్న మీరు కామెడీ పంచాంగం చేయండి మళ్ళీ అలాగే చూస్తామన్నారు, అందుకోసమని వీడియో తీస్తున్నా. పేరు కూడా రాసిర్రు కదా, మీకు ఇష్టమైన ఫ్రెండ్స్ పేరు రాయండి కామెంట్ లో. అలాగే ఈ వీడియో చూస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తా. ఇట్లు మీ ఆతు బాబా.